గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
మే పదో తేదీన akshaya tritiya జరుపుకోవడానికి హిందువులంతా సిద్ధమవుతున్నారు. హిందూ సంప్రదాయంలో అతి ముఖ్యమైన పండుగల్లో akshaya tritiya కూడా ఒకటిగా చెప్పబడింది. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో శుక్లపక్ష తృతీయ తిథి నాడు అక్షయ తృతీయను జరుపుకుంటారు. akshaya tritiya నాడు బంగారం కొనుగోలు చేస్తే మేలు జరుగుతుందని, లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని చాలా మంది భావిస్తూ ఉంటారు. ఆ రోజు చాలా మంది కనీసం ఒక్క గ్రామైనా బంగారం కొనాలని చూస్తూ ఉంటారు. అసలే ఒక పక్క పసిడి ధరలు ఆకాశానికి చేరుకోగా, మరో పక్క నకిలీ బంగారంపై ప్రజల్లో ఆందోళనలు కొనసాగుతున్నాయి. జ్యువెలరీ షాపులకు మహిళలు akshaya tritiya నాడు అధిక సంఖ్యలో కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ హడావిడిని కొందరు పసిడి వ్యాపారులు క్యాష్ చేసుకోవాలని చూస్తూ ఉంటారు. తక్కువ నాణ్యత కలిగిన బంగారాన్ని అంటగట్టే ప్రయత్నం కొందరు చేసే అవకాశం కూడా ఉంది. అయితే కొన్నాళ్ల తర్వాత వినియోగదారులు వీటిని మార్చుకోవాలని ప్రయత్నించినప్పుడు అసలు బండారం బయటపడుతుంది. అందుకే బంగారం కొనుగోలు విషయంలో గుడ్డి నమ్మకం పనికిరాదని గుర్తుంచుకోండి. ఇలాంటి పొరపాట్లలో చిక్కుకోకుండా ఉండాలంటే బంగారు వస్తువులు కొనేటప్పుడు పాటించాల్సిన కొన్ని టిప్స్ గురించి ఓ లుక్కేద్దాం. వాస్తవానికి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం అత్యంత స్వచ్ఛమైనది. అయితే దీని మృదుత్వం కారణంగా ఆభరణాలను తయారు చేయలేరు. ఒకవేళ చేసినా అవి మెతక మీద వంగిపోవటం, తొందరగా అరిగిపోవడం జరుగుతూ ఉంటాయి. కనుక అందులో సుమారు ఎనిమిది నుంచి తొమ్మిది శాతం రాగి కానీ వెండి కానీ కలిపి ట్వంటీ టూ క్యారెట్స్ చేస్తారు. ట్వంటీ టూ క్యారెట్స్ అంటే ninety one point six carat. అదే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అంటే ninety nine point nine percent. అందరూ ట్వంటీ టూ క్యారెట్స్ అంటే నైంటీ వన్ పాయింట్ సిక్స్, అదే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అంటే ninety nine point nine percent. అందరూ ట్వంటీ టూ క్యారెట్స్ ను నైన్ వన్ సిక్స్ అని అంటారు. కానీ అనాల్సింది నైంటీ వన్ పాయింట్ సిక్స్ అంటే స్వచ్ఛమైన బంగారం నైంటీ నైన్ పాయింట్ నైన్. అందులో ట్వంటీ టూ క్యారెట్స్ స్వచ్ఛత ninety one point six percent. బంగారం నాణ్యతను పరీక్షించేందుకు మనకు నాలుగు మార్గాలున్నాయి. అందులో మొదటిది వెనిగర్ టెస్ట్. మీరు కొనుగోలు చేసిన బంగారు ఆభరణాలకు రెండు చుక్కల వెనిగర్ వేసి ఐదు నుంచి పది నిమిషాలు ఆగండి. అవి రంగు మారితే కల్తీ బంగారం, మారకుండా ఉంటే అది స్వచ్ఛమైన బంగారం అని గుర్తుంచుకోండి. ఇక రెండవది యాసిడ్ టెస్ట్. బంగారం స్వచ్ఛతను గుర్తించడానికి ఇది నమ్మదగిన పరీక్ష. స్వర్ణకారులు కూడా మొదటిగా చేసేది ఇదే. దీనికి హైడ్రోక్లోరిక్ యాసిడ్, నైట్రిక్ యాసిడ్, ఒక రాయి అవసరం. దానినే గీట్రాయి అంటారు. రాయిపై కొంత బంగారాన్ని రుద్ది దానికి యాసిడ్ జోడించండి. బంగారం కాకుండా మరేదైనా లోహం ఎక్కువ శాతం కలిస్తే అదే క్వాలిటీ తక్కువ బంగారం అని అర్థం. అలాంటిదైతే యాసిడ్ పోస్తే ఆ గీటు మాడిపోతుంది. అయితే ఈ పరీక్ష చేయటం ఇంట్లో చేయటం కష్టతరం. దీనిని మీకు సమీపంలోని బంగారు దుకాణదారు దగ్గరికి పరిశీలించటం శ్రేయస్కరం. మూడో పరీక్ష నీటి పరీక్ష.
బంగారంలోని పరమాణువులు ఒకదానితో ఒకటి అతుక్కుపోయి ఉంటాయి కాబట్టి అది నీటిలో తేలదు. ఏదైనా ఇతర లోహం ఎక్కువ మొత్తంలో కలిపితే బంగారం నీటిలో తేలుతుంది. ఇలా కూడా మీరు బంగారం నాణ్యతను పరీక్షించవచ్చు. ఇక నాలుగవది అయస్కాంత పరీక్ష. ఇది అందరికీ తెలిసిందే. సాధారణంగా అన్ని లోహాలు అయస్కాంతం దగ్గర ఉంచినప్పుడు ఆకర్షితులవుతారు. అయితే బంగారం విషయంలో అలా ఉండదు. అందువల్ల మీ బంగారాన్ని అయస్కాంతానికి దగ్గరగా ఉంచినప్పుడు నకిలీ లేదా కల్తీ బంగారం ఉన్నట్లయితే అది ఆకర్షించబడుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే బంగారం బరువెక్కువ. ఒకే సైజు బంగారు గొలుసు ఇతర అంతే లావు ఉన్న వన్ గ్రామ్ gold గొలుసు చేతిలో పట్టుకొని చూస్తే ఇట్టే అర్థమవుతుంది. బంగారం అనేది ఇనుము కన్నా బరువుగా ఉంటుంది. ఇలాంటి చిన్న టెక్నిక్స్ వాడటం ద్వారా ఎవరైనా సులభంగా మనం కొనుగోలు చేసిన బంగారమా కాదా ఇట్టే తెలుసుకోవచ్చు. కాబట్టి మహిళలు ఇలాంటివి జాగ్రత్తలు తీసుకుని akshaya tritiya నాడు బంగారు ఆభరణాలు కొనుగోలు చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.